లీజుకు తీసుకుని దౌర్జన్యంగా తమ భూమిని స్వాధీనం చేసుకున్నారని న్యాయం చేయాలని నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కందలపాడు గ్రామస్తులు ఉన్నతాధికారులను కోరారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సర్వే నంబర్ యాభై ఏడులో ఎనిమిది ఎకరాల ఇరవై సెంట్లు కొండ పోరంబోకు భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఆర్థిక పరిస్థితుల కారణంగా రఘు అనే వ్యక్తికి లీజ్కి ఇచ్చామన్నారు. లీజ్ కాలం అయిపోయినా భూమిని ఇవ్వకుండా దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా ఉన్నతాధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో వెంకయ్య, వెంకటరమణయ్య, హరి, రమణయ్య, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఫీల్డ్ ఆఫీసర్, గవర్నమెంట్ ఎంప్లాయ్, వీళ్ళ దగ్గర లీజుకు తీసుకుని మేము కొన్నామని చెప్పి నానా రకాలుగా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అదేమంటే పక్క ఊరు విలేజ్ గ్రామంలో ఇచ్చి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నామని చెప్పి వీళ్ళు పొలంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చి రౌడీయిజం చేస్తున్నారు. దానికి సంబంధించిన పేపర్లో జిల్లా కలెక్టర్ గారికి మరియు వెంకటాచలం ఎస్ఐ గారికి మరియు గ్రామ రెవెన్యూ వెంకటాచలం మండలం అధికారులకి వాళ్ళు ఇచ్చినటువంటి నమూనా పత్రాలు. ఇది కలెక్టర్ గారు ఇచ్చింది, ఇది వెంకటాచలం ఎస్ఐ గారికి ఇచ్చిన రిపోర్ట్, ఇది వచ్చి వెంకటాచలం మండల రెవెన్యూ అధికారంలో ఇచ్చింది.
అందులో వాళ్ళ పేర్లు ఉన్నాయా?
ఉన్నాయి.
చూపించు.
తాటిపర్తి వెంకయ్య గత ఇరవై సంవత్సరాలుగా మా తండ్రి గారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బంధువులు మొత్తం అక్కడ అడ్డగించుకుంది వాస్తవం. కానీ దాన్ని లీజుకి ఇచ్చింది ఏంది ఎవరికి, దగ్గుబాటి రఘు అనే బ్యాంకింగ్ మేనేజరు. అతను ఫీల్డ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఆయనకి లీ విక్రయ వీళ్ళు లీజుకి విక్రయించినట్టుగానే వాళ్ళు దస్తావేజులు తయారు చేసుకున్నారు. కానీ వీళ్ళకి ఏ చదువు రాని ద్వారా వాళ్ళకి వేలు ముద్రల ద్వారా వాళ్ళు ఎట్ట రాపించుకున్నారు అగ్రిమెంట్ల ద్వారా మాకైతే తెలియదు. మేము ఈరోజు పోయి మాది మాకు కావాలంటే ఆ రోజు మేము గత మూడు సంవత్సరాలుగా రీసర్వే జరిగినప్పుడు ఆయనకి సర్వేయర్ గారు కానీ లేకపోతే విఆర్ఓ గారు కానీ కాల్ చేసి చెప్పినప్పుడు వాళ్ళది వాళ్ళకే భూమి అని చెప్పి అతను ఫోన్ కాల్లో మాట్లాడిన విషయాలు సర్వేయర్ సర్వేయర్ దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ మొత్తం అది మొత్తం ఫ్యాక్ట్ డాక్యుమెంట్స్. వాళ్ళు వచ్చేసి మూడు సంవత్సరాలు యువతలే మేము ఇప్పుడే చేసాము ఇప్పుడే కొన్నామని చెప్పి వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చేసి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ప్రభుత్వం మారిందని చెప్పి ఆ విధంగా ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నా మీద కూడా ఒక పది మందిని దాడికి తీసుకువచ్చారు. మేము పని చేసుకునేటప్పుడు వాళ్ళు వచ్చి అడ్డుపడినప్పుడు మేము ఏ ఎట్లాంటి విభేదాలు లేకుండా సరి కులస్తులు అని చెప్పి మేము ఆ రోజు అడ్డుపడ్డాము. వాళ్ళు అడ్డుపడ్డారు, మేము గమ్ముగా వెళ్ళిపోయినాము. వాళ్ళు నేను ఒక్కనే మేము ఎవరూ లేని సమయంలో చూసి నా మీదకి పది మందితో దాడి దాడి చేసి కొట్టేదానికి కూడా వచ్చారు. ఆ రోజు నేను ఒక్కడనే ఉన్నాను, దానికి సాక్ష్యం నేనే. కావాలంటే నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. మీకు మీడియా మిత్రులకి అందరికీ కూడా నేను ఫోటోలు పెడతాను, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ప్రతిదానికి మా మీద దాడి చేస్తూనే ఉన్నారు. మేము పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ పరిధిలో కానీ అన్ని విధాలా మేము ప్రయత్నం చేసాము. వాళ్ళందరూ కూడా ప్రయత్నం సరే చూస్తామని చెప్పి చెప్పారే కానీ ఏది కూడా మాకు ఇంకా సహకరించలేదు. దానికోసం మీకు మీకోసం ఇప్పుడు మాకు మా భూమి మాకు కావాలయ్యా.
ఏ ఊరు?
మాది కందలపాడు, వెంకటాచలం మండలం, కందలపాడు గ్రామం,
కందలపాడు గ్రామం, వెంకటాచలం పంచాయతీ. అయితే అయితే అక్కడ ఏంటంటే మేము అంతకుముందు పది సంవత్సరాల నాడు ఫీల్డ్ ఆఫీసర్ రఘు అనే సార్కి మేము లీజుకి ఇచ్చాము దాన్ని పొలం తిప్ప పొలం బుక్ లీజుకి ఇచ్చినప్పుడు ఆ సార్ పది సంవత్సరాలు మీకు లీజ్ అయిపోయింది సార్, నేను మా పొలం లేక మేము పోతాం సార్ అన్నాం.
మండలం.
పోతాం అన్నప్పుడు మా ఊరైన ఒక ఆయన కొండయ్య ఆయన పొలం లీజు చేస్తున్నాం, ఆయన కూడా ఆఫ్ చేశాను. ఆఫ్ చేశాను కొన్ని రోజులకి ఏం చేశానంటే కశ్మీర్ వాళ్ళకి ఆయన కాడ కింద బ్యాంకులో పనిచేసే మస్తానికి మేము ఆయన చేతకి లీజు లీజుకి ఇప్పించాక ఆయన కూడా పోయి చెప్పాను, ఈ పొలం మాది మీరు చేయబాకండి. ఈ సమయం ఏంటంటే మేము సర్వే మూడు సంవత్సరాలు మా సర్వే జరిగింది. ఈ మూడు సంవత్సరాలు సర్వే జరిగినప్పుడు కూడా వాళ్ళు ఏం రాలా. ఇప్పుడు ఏంటంటే మా చిన్న గ్రామం కాబట్టి కందలపాడు గ్రామం పంచాయతీ కశ్మీర్ పంచాయతీ కశ్మీర్ వాళ్ళు మా మీదకి ఇప్పుడు ఏంటంటే మా వాళ్ళ చిన్న గ్రామం కదా వాళ్ళు ఏం చేయలేరులే అని చెప్పి మా మీదకి పదానికి కొట్లాడుకొచ్చి అబ్బాయి మా తమ్ముడు పోతే ఆ రోజు కూడా పది మందిని పెట్టి వాళ్ళు చెప్పింది.
ప్రభుత్వం.
వాటి మీద ఏదో మేము వేరే దగ్గరికి వెళ్ళి ఆ సారే చెప్పుకొని ఇది చేస్తుండ్రా అని చెప్పిన పట్ట వాళ్ళకి మళ్ళీ మనం కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము, వెంకటేశ్వరం కంప్లైంట్ ఇచ్చినాము, ఏడ కంప్లైంట్ ఇచ్చినా మమ్మల్ని పట్టించుకునే లేరు సార్. ఈరోజు మీ మీదకి మేము దయచేసి చేస్తారని న్యాయం చేస్తాం మీ కాడికి వచ్చాం.
ఆయన ఏమంటే నాకు అమ్మిందని చెప్తున్నాడు, మేము అమ్మలేదు, లీజుకి ఇచ్చిన పదేళ్ళు చేసుకొని మీకు మీకు తిరిగిస్తాను అన్నాడు. ఏరే వాళ్ళకి కస్టమర్ వాళ్ళకి అమ్ముకున్నాడు. మేము ఇప్పుడు పోయి మా పొలం మాకు కావాలని మేము ఎనిమిది ఎకరాలు ఇరవై సెంట్లు
అమ్ముకోలేదు, అమ్ముకున్నానని చెప్తున్నాడు. ఎనిమిది వేల ఇరవై సెంట్లు కూడా లీజుకి ఇచ్చిన రోజు ఆయన లేడు, డబ్బులు ఇచ్చిన
అదే లేడు, ఆయన లేడు, అసలు ఆయన లేడు. ఇంకొక ఏరియా ఆయన తెచ్చి మాకు డబ్బులు ఇస్తానంటే మేము తీసుకోవాలి, లీజుకి ఇచ్చిన ఆయనకి అది. కాబట్టి పదేళ్ళకి మేము మేము పదేళ్ళ నుంచి విడిచిపెట్టేస్తాం, పదేళ్ళు జరుగుతున్నాడు, పదేళ్ళు జరిగిపోయింది. కాకపోతే మేము ఏందనని వేసేసినాం, మనం పొలం వాళ్ళకి ఇచ్చినా లీజుకి అని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.